M news కి స్వాగతం. YCP MLC తోట త్రిమూర్తులతో పాటు మొత్తం YCP నాయకులను బుర్ర పనిచేయడం లేదని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి YCP నాయకులకు కనపడకపోవడం మరీ విచిత్రంగా ఉందని, తమ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలు ఇప్పటికే 3 హామీలు అమలు చేశామని, మరో 2 హామీలను వచ్చే నెలలో అమలు చేస్తామని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఘాటుగా విమర్శించారు. తమ నాయకులు చుండ్రు శ్రీవర ప్రకాష్, గడి సత్యవతి, రెడ్డి ప్రసాద్, నల్లమిల్లి వీరెడ్డి, గూడాల జయబాబు తదితరులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ తనదైన శైలిలో YCP నాయకులను విమర్శించారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున శ్రీ బొత్స సత్యనారాయణ గారు MANDAPETA రావడం జరిగింది. ఏ కొన్ని కొన్ని మాటలు వారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా శ్రీ తోట త్రిమూర్తులు గారు, ఇంకా ఇతర నాయకులు. నేను మొన్నటి వరకు ఏమనుకున్నానంటే శ్రీ తోట త్రిమూర్తులు గారు ఒక్కరికే బుర్ర సరిగ్గా పనిచేయడం లేదేమో అని చెప్పి అనుకున్నాను. కానీ ఈవేళ నేను మీటింగ్ చూసిన తర్వాత ఆయనతో పాటుగానే అందరికీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరికీ కూడా మరి బుర్ర సరిగ్గా పనిచేయట్లేదేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుచేతనంటే వాళ్ళు మాట్లాడే మాటలకి ఎక్కడా కూడా సంబంధం లేదు. మరి కొన్ని హామీల గురించి మొన్న చెప్పాను ఒకసారి. ఆ వేళ తోట త్రిమూర్తి గారు ఎక్కడ కిక్కురుమనలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే అమలు చేయలేదు, 5 ఏళ్ళు పోయినా ఈ హామీలు ఎందుకు అమలు చేయాలని చెప్పి అడిగితే దానికి ఎక్కడ సమాధానం కూడా చెప్పలేదు. కానీ మరి అక్కడ మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన యొక్క ఆదేశాలు ఏంటంటే ఆయన పాప ఒళ్ళు మండిపోతుంది. ఏంటి అక్కడ మా కడప జిల్లాకి నీళ్ళు అట్టుకెళ్ళిపోతున్నారు, రాయలసీమ నీళ్ళు అట్టుకుపోతున్నారు, ఆయన చేయలేని పనులన్నీ చేసి చేపిస్తున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన 6 హామీల్లో సూపర్ 6లో 3 పథకాలు అమలు చేసి 4వ పథకం రైతులకు సంబంధించి ఈ నెలలో, 5వ పథకం మన ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 అని డేట్లతో సహా అనౌన్స్ చేస్తే మరి ఆయన ఏంటో నాకు అర్థమవుతుంది. ఈ హామీలు ఇచ్చుకుంటా పోతే ఇంకా అసలు ఇప్పటికే మనం 11 సీట్లకే పరిమితం అయిపోయాం. ఇంకా మరి రేపటి రోజున నా పరిస్థితి ఏంటని ఆలోచనలో పాపం జగన్మోహన్ రెడ్డి గారు పడి దిగాలు పడిపోయి ఏం చేయాలో తెలియక రోడ్ల మీదకి వాళ్ళ నాయకులందరూ తోలేస్తున్నారు. ఓకే, పంపించారు, వచ్చారు, వచ్చిన వాస్తవం మాట్లాడాలి కదా. శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ లోకేష్ బాబు గారు హామీలు ఇచ్చారా? హామీలు మర్చిపోయారా? వాడు 100 ఒకళ్ళు 200 ఒకళ్ళునా? అయ్యా బొత్స సత్యనారాయణ గారు, మీరేం చెప్పారు ఆ వేళ అసెంబ్లీలో? ఆ వేళ ప్రశ్న అడిగాం, మరి మీరు మున్సిపల్ శాఖ మాచ్యులుగా ఏంటి అన్నా క్యాంటీన్ గురించి జూలై 28వ తారీఖు 2019 జూలై 28వ తారీఖుని మరి వెలగపూడి రామకృష్ణబాబు అసెంబ్లీలో అన్నా క్యాంటీన్ గురించి అడిగితే ఏం చెప్పారు మీరు?
గత ప్రభుత్వం సరిగ్గా చేయలేదు, అందుకని చెప్పి మరింత బాగా మార్చేలా ఒకటో తారీఖు మారుతున్నామని చెప్పని 3 రోజులు తిరగకుండా పవిత్రమైన దేవాలయం అసెంబ్లీ అంటే అసెంబ్లీకి సాక్షిగా మీరు మాట్లాడి మూడో రోజున మొత్తం అన్నా క్యాంటీన్లు మూసివేసిన ఘన చరిత్ర మీది. ఇంక ఇంతకన్నా ఏం చెప్పాలి మీకు? పేదవారికి 5 రూపాయలకి కడుపు నిండా భోజనం తింటే మీ నాయకుడికి ఒళ్ళు మంట, ఆయనకు పడదు. పేదవాడు ఆకలితో ఉంటేనే ఆయనకి సంతృప్తి. వందలాది బిల్డింగ్లు ప్యాలెస్లు కట్టుకుంటారు తప్ప సామాన్యుల గురించి ఎప్పుడు కూడా మీరు ఆలోచించిన పాపానే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పోలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక మా MANDAPETA విషయానికి వచ్చేటప్పటికి ఎవరికి ఇన్ఛార్జ్ తీసుకోవాలని చెప్పి దీన్ని వర్గ పోరాటాల కింద కనిపించింది తప్ప నిన్న నాకు ఇంకేం కనపడతలేదు. దాంట్లో మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని చెప్పి నాయకుని తీసుకెళ్ళి మరి రేపు కాబోయే ఇన్ఛార్జీలు మేమే అని చెప్పి ఒకరికొకరు పోటీ పడుతున్న తత్వం తప్పించి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యను పట్టించుకుందామని ఎక్కడ మీకు ఆలోచన లేదు. ఇంకా సంవత్సరం అవ్వలేదు, ఎప్పుడు మళ్ళీ పీఠం ఎక్కేద్దామనే ఆలోచన వైఎస్ఆర్ నాయకులు అందరిలో కనపడుతూ ఉంది. ఏంటి MANDAPETA లో మీ పరిపాలన ఏ రకంగా జరిగిందో అందరూ చూసాం. మరి ఇక్కడ ఏటో ఏదో రాక్షస రాజ్యం నడుస్తుంది అంటున్నారు. పైగా రాక్షసులు మీరే, రాక్షస రాజ్యం మీదే. పవిత్రమైన దేవాలయం లాంటి స్కూల్నే మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని మరి అక్కడ మద్యం, మరి మాంసం ఏ రకంగా అయితే పిల్లల యొక్క జీవితాలతో ఎలా ఆడుకున్నారో నియోజకవర్గ ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. మీరు ఇవాళ రామరాజ్యంగా అంతా చక్కగా జరుగుతుంటే అది రాక్షస రాజ్యం. ఏం మాట్లాడుతున్నారో మరి ఎవరికేం మాకేం అర్థం అవటం, ఎవరికి అర్థం అవట్లేదు. మరి ఇవాళ మనం ఈ పథకాలు, గ్యాస్ ఏ పథకం అమలు అవ్వట్లేదు అంటున్నారు. ఇంకా ఇవాళ రివ్యూ పెట్టాం. ఏమి మీలాంటి కొంతమంది మా గ్యాస్ పడలేదు, మా గ్యాస్ పడలేదని చెప్తూ ఉంటే అందులో వాస్తవం ఏంటో తెలుసుకుందామంటే ఇవాళ ముగ్గురు తహసీల్దారులతో, మరి ఈ సివిల్ సప్లైస్ అధికారులతో, గ్యాస్ డీలర్లతో ఇవాళ MANDAPETA నియోజకవర్గం గురించి 3:30కే MANDAPETA తహసీల్దార్ ఆఫీసు సమావేశం ఏర్పాటు చేస్తే MANDAPETA నియోజకవర్గంలో 80,745 మంది గ్యాస్ కనెక్షన్దారులు ఉంటే, అర్హత కల ఉన్న వాళ్ళు ఉంటే 80,745, అందులో 254 మాత్రం, అంటే 80,491 మందికి మొదటిసారి గ్యాస్ అందరికీ కూడా డబ్బులు పడినాయి.
కానీ ఇక్కడ సామాన్యులు అది 800 చిల్లరే కాబట్టి ప్రతి వాళ్ళకి ఇవాళ 2 అకౌంట్లు, పోస్ట్ ఆఫీస్లో కూడా అకౌంట్లు ఉన్నాయి. ఒకసారి మీ అందరూ కూడా మన MANDAPETA నియోజకవర్గ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్కసారి మీ యొక్క ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేస్తే మీ అందరి డబ్బులు కూడా దాంట్లో పడి ఈ 254 మందికి పడలేదన్నాను కదా, ఈ 254 మందిలో 230 మంది ఓన్లీ MANDAPETA టౌన్లో, అది మన గ్యాస్ కంపెనీ
Indian gas.
Indian gas తప్ప ఇంకేది కాదు. అది కూడా ఆ పేర్లు అవి కూడా మనం తెప్పిస్తున్నాం. ఆ 230 మంది MANDAPETA టౌను, మిగిలిన 24 మంది అన్ని గ్యాస్ కంపెనీల తాలూకు వాళ్ళకి పడవలసి ఉంది. ఈ 254 మందికి కూడా పడితే సెంటు పర్సెంట్ మనకి గ్యాస్ లబ్ధిదారులకు డబ్బులు పడతాయి. అంటే 80,491 మంది గ్యాస్ లబ్ధిదారులకి డబ్బులు పడినాయి. ఇక మనం ఏదైతే ఇవాళ ప్రభుత్వం అనౌన్స్ చేసిందో కాకు లేక కాకుండా వాస్తవంలోకి వెళ్తాం. ఇందులో ఏ పార్టీ అని కానీ కులం అని కానీ మతం అని చూడకుండా అర్హులు ఉన్నటువంటి అన్ని స్కీములు మేము ఇస్తున్నాం. ఇకనైనా మీరు తప్పుడు మాటలు మాని ఏదైతే నిజంగా అమలు చేయలేకుండా అమలు అవ్వలేదో వాటి గురించి మీరు మాట్లాడితే జనం హర్షిస్తారు. అంతే తప్ప కళ్ళు ఉండి మరి కబోదులాగా మీరు ప్రవర్తించడం సరైన పద్ధతి కాదని చెప్పి ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తూ, ఖచ్చితంగా ఈవేళ అన్ని పథకాలు అమలు చేయడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారు సంసిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి తప్పుడు ఆరోపణలు మీరు మానాలి. ఇంకో విషయం, 1000 రూపాయలు పెంచారు, 5 లక్షల మంది తీసేశారంటున్నారు. MANDAPETA నియోజకవర్గంలో పెన్షన్ ఎవరికైనా తీసివేసి ఉంటే వాళ్ళ పేర్లు పంపండి, ఖచ్చితంగా తీసుకురండి. లేదని కమిషనర్ గారు కానీ సంబంధం ఎండి వాళ్ళు కానీ తీసుకొచ్చి, ఇంకో వీడికి అర్హత ఉన్నది, వీడికి అర్హత ఉంది, ఎందుకు పెన్షన్ తీశారని చెప్పి మమ్మల్ని అడగండి. మేము సమాధానం చెప్పి తీరుతాం. ఎక్కడా పొరపాటు జరగలేదు, జరిగితే దాన్ని సరిదిద్దుతాం అని చెప్పి కూడా హెచ్చరిస్తూ విజ్ఞప్తి చేస్తూ, ఎటువంటి తప్పుడు ఆరోపణలు మాత్రం ఇక ముందు ఎప్పుడు కూడా చేయొద్దని చెప్పి కూడా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.